హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel అండి. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇక ఈరోజైతే నేను మన వీడియోలో వరలక్ష్మీ వ్రతం కోసం అయితే నేను పూజ కిట్ అనేది తెచ్చుకున్నాను. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు మార్నింగ్ రొటీన్ అనేది కూడా ఈరోజు మన వీడియోలో నేను చూపిస్తున్నాను అన్నట్టు. మీరైతే చూసేవాళ్ళు బోర్గా ఫీల్ అవ్వకుండా చూడండి. లేదు నచ్చలేదు అని అంటే ఓకే స్కిప్ చేయండి. లేదు మన వీడియో కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏంటంటే నేను ముందు రోజు ఏదైనా బ్రేక్ఫాస్ట్ కోసం అని పిండి ఏదైనా నానబెట్టలేదంటే ఈ నైట్ ఏం చేస్తానంటే రైస్ అండ్ మినప్పప్పు కొంచెం నానబెట్టి పక్కన పెడతా దోశ వేయడానికని. ఇక మార్నింగ్ లేచిన తర్వాతనే పిండి అయితే మిక్సీ పట్టేస్తాను. అందులో కొంచెం ఏంటంటే దొడ్డటుకులు ఉంటాయి కదా, అవి నానబెట్టేసి అలాగే మిక్సీ పట్టేటప్పుడు మిర్చి అండ్ ఆనియన్ కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. ఏంటంటే చాలా బాగుంటుంది దోశ, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఏంటి అంటే చిన్న చిన్నగా వేస్తాను, ఒక బన్ లాగా వస్తాయి. చాలా క్రిస్పీగా అయితే ఉండవు అటుకులు వేసినప్పుడు అదైతే. ఇక నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే పిల్లలు పొద్దుట బ్రేక్ఫాస్ట్ చేయలేదు అని అంటే వాళ్ళు మిల్క్ తాగేసి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే మాత్రం అది స్నాక్గా అదే పెట్టేస్తాను. ఇక 10:30 ఆ టైంలో వాళ్ళకి స్నాక్స్ పీరియడ్ ఉంటుంది కదా, అప్పుడు తినేస్తారు అన్నట్టు. ఇక్కడైతే దోశకి నేను త్వరగా అయితే ఈ పల్లి చట్నీ అయితే చేస్తా సింపుల్గా. ఇందులో కొన్ని పల్లీలు వేసేసి ఇక మిర్చి ఒక 3 మిర్చి కట్ చేసేసి అందులో కరివేపాకు, ఇంకా ఏంటి కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పుదీనా కూడా వేసుకోండి, ఇంకా సూపర్. ఇంకా ఏంటంటే నేనైతే ఇది సింపుల్గా అయితే తొందరగా అవుతుందని అయితే ఈ పల్లి చట్నీ చేస్తాను. లేదు అని అంటే టమాటోస్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే నేను ఇలా ఈ తొందరగా అయిపోతుందని ఈ చట్నీ చేసేస్తాను అండి. ఇంకా పిల్లలకి బెండకాయ వేపుడు పెడదామని ఈరోజైతే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. చాలా లేట్ అయిపోయింది, అందుకే వాళ్ళ వరకే కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామన్నట్టుగా బెండకాయ అయితే తీసుకున్నాను.
టైం ఉంటే ఏంటంటే బెండకాయ సూప్ చేద్దాం అనుకున్నా నేను. కాకపోతే ఇక్కడ టైం అవుతుంది, ఇంకా పిల్లలు వాళ్ళు లేవలేదు ఇంకా. సో అందుకే ఫ్రై అయితే తొందరగా అయిపోతుంది అని అయితే వాళ్ళ వరకు అయితే కొన్ని బెండకాయలు తీసుకొని అయితే కట్ చేసి కర్రీ చేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా హడావిడి ఉంది కొంచెం అంటే లేటుగా లేవడం, అలాగే వీలు కాదు అన్నప్పుడు మాత్రం పిల్లలు తొందరగా వెళ్ళిపోతారు కదా, వాళ్ళ వరకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాలి. టెన్షన్ పడ్డామంటే మాత్రం ఆ డే అంతా కూడా మనకు కూడా చాలా మూడ్ ఆఫ్గా ఉంటుంది. ఎప్పుడైనా మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉండేటట్టే చూసుకోవాలి మనం కూడా. ఇక నేనైతే ఇంతే అనుకుంటాను. లేట్ అవుతుంది పెద్దగా వంట చేయాలంటే. ఇక ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నా అంటే 4 మెంబర్స్ కాకుండా పిల్లల వరకే చేసి అయితే పంపించేస్తాను. ఇక మిగిలిన పని ఆఫ్టర్నూన్ వరకు, I mean ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ అనేది ఆఫ్టర్నూన్ చేసుకోవచ్చు లంచ్ టైంలో అనుకుంటా నేను. ఇక పిల్లలకైతే మిల్క్ అయితే రెడీ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే ఇంట్లో టైం లేకపోయినా కూడా ఇందులో వేసి మిల్క్ అనేది ఇస్తానన్నట్టు. వాళ్ళు ఇంట్లో తాగలేరు అని అంటే బ్యాగ్లో పెట్టేస్తాను, స్కూల్ వ్యాన్లో వెళ్ళేటప్పుడు తాగేయండి అని చెప్తా అన్నట్టు. ఇక ఇవి నేను డీమార్ట్లో కాదండి, వేరే షాప్లో తీసుకున్నా. డీమార్ట్లో అనుకున్నాను కానీ ఉండొచ్చు డీమార్ట్లో కూడా. వీటికి క్యాప్స్ కూడా వస్తాయి. బట్ ఇట్లా మనం మిల్క్ వేసి ఇచ్చామంటే అవి వెళ్ళే దారిలోనే స్కూల్ వ్యాన్లో కూర్చుంటే వ్యాన్లో తాగండి, ఆటోలో కూర్చుంటే ఆటోలో తాగేయండి అని చెప్పాలి. స్టోర్ అయితే పెట్టొద్దు, క్యాప్ పెట్టేసి షుగర్ వేసి కల్పిస్తాం కదా, అట్లా చాలాసేపు అయితే ఉంచొద్దు. ఇక్కడ చూసారా మా చిన్న పాపని, ఆమె ఇంకా స్నానం చేయలేదు ఇప్పటికీ. సో నేను ఫాస్ట్గా వెళ్ళి తనకి స్నానం చేపించి రెడీ చేశాను అన్నట్టు. పొద్దున్నే లేవాలి అని అంటే నా పెద్ద పాప లేసేస్తుంది, కానీ చిన్నది మాత్రం చాలా టైంపాస్ చేస్తుంది. మరి ఇంట్లో ఉన్న చిన్న వాళ్ళందరూ అలాగే ఉంటారా అని డౌట్ వస్తుంది నాకు ఒక్కొక్కసారి, ఎంత ఇరిటేషన్ తప్పిస్తుందో. ఓకే అని ఇక ఫాస్ట్గా ఆమెకు స్నానం చేపించి రెడీ చేశాను. మళ్ళీ ఫస్ట్ రెడీ అయితే తనే అన్నట్టు. అటు ఇటు ఇప్పుడు జుట్టు లేదు కదా, సో నాకు ఈజీ అయిపోతుంది ఒకది. ఇక పెద్ద పాపకి పాలు తాగడం అంటే ఇక్కడ లేని ఏంటో చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోతుంది. ఇక నా ముందే తాగమని పెట్టాను అన్నట్టు. ఇక హోంవర్క్ చేయలేదు, ఇప్పుడు మార్నింగ్ రెడీ అయ్యాక లేచి హోంవర్క్ చేస్తుంది. ఏంటంటే నాకు స్కూల్ టైంకి హోంవర్క్ చేస్తే చాలా కోపం వస్తుంది. ఆ ముందు రోజు కంప్లీట్ చేసుకోవాలంటే కొంతసేపు ఆడుకోవాలి, కొంచెంసేపు టీవీ చూడాలి, తర్వాత నిద్ర వచ్చేస్తుంది తొందరగా నా పెద్ద పాపకి. సో ఇక హోంవర్క్ చేసుకోలేదు, పడుకుండిపోయింది. అలా ఇప్పుడు మార్నింగ్ చేసి ఫాస్ట్గా రాసుకుంది. ఇక నేనైతే పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను, అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను.
ఇక్కడైతే నేను కింద బటర్ పేపర్ వేసాను అన్నట్టు. కొంచెం ఆయిల్ అలా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందని అయితే కింద బటర్ పేపర్ పెట్టాను. టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ కూడా పెట్టుకోవచ్చు. ఇక వాళ్ళదైతే లంచ్ బాక్స్ అయితే నేను ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను. నాదేంటో మొబైల్ మధ్యలో వీడియో షూట్ చేస్తుంటే ఇట్లా బ్లర్ అవుతుంది అంటారు కదండి, వాయిస్ అయినా కూడా ఇవి అలా అయిపోతుంది మొబైల్. నాకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, అసలు ఎందుకు అలా అవుతుందో తెలియట్లేదు. వీడియో షూట్ చేస్తుంటే కూడా ఇలా ఇగో ఇలా వస్తుంది అన్నట్టు. ఇక అదేంటి ప్రాబ్లం అనేది అయితే నాకు తెలియట్లేదు. ఇక పిల్లలైతే రెడీ అయిపోయారు. అన్నీ తీసి ఇంకా చూసారా అక్కడ సియాన్ ఏం చేస్తుందో. సో చాలా కోపం వచ్చేసింది నాకు. ఇక పిల్లలు వెళ్ళిపోయారండి. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక క్లీనింగ్ సెక్షన్ అనేది అయితే పెట్టాను నేను. ఇక్కడ సింక్ కింద ఒక బాస్కెట్ చిన్నది ఇలా పెట్టి అందులో సబీనా పౌడర్ అలాగే గిన్నెలు తోమే సోప్స్ ఇవన్నీ ఇలా పెట్టాను. ఇది మనకి ఎప్పుడైనా కబోర్డ్స్ ఉన్నప్పుడు ఇక ఇంట్లో ఎవరు లేరు అన్న టైంలో అయితే ఓపెన్ చేసి పెడితే ఈ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. లేదంటే అన్నీ క్లోజ్లో ఉంటాయి కదా, క్లోజ్లో ఉండేసరికి కొంచెం ఆ స్మెల్ వేరే వస్తుంది. ఎప్పుడైనా డోర్స్ ఓపెన్ చేసి అయితే పెట్టండి, కాసేపు అయ్యాక క్లోజ్ చేసేసుకుంటే బెటర్ అన్నట్టు. ఇక అన్నిటికీ వాళ్ళ ఇంట్లో ఎటు వాళ్ళు ఎటు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకుంటే చాలా బెటర్. అప్పటికే మా మేడ్ వచ్చి ఇల్లంతా నూకేసి మోపేస్తుంది అన్నట్టు. ఎవ్రీడే ఇక తను తుడిచేసి వెళ్ళిపోతుంది. ఇక గిన్నెల వరకైతే నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా గిన్నెలకు కూడా పని వాళ్ళని పెట్టేసుకుంటేనా అసలు ఏం పని చేయాలో తోయదండి మనకి. సో ఏదో ఒకటి చేస్తేనే కొంచెం బాగుంటుంది. కానీ రోజు ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవడం నా వల్ల కాదు, అందుకే ఒక మేడ్ని అయితే పెట్టాను నేను. సో తను ఇంకో కొత్త మేడ్ వస్తున్నారు నాకు. సో తను ముగ్గులు ఎంత బాగా వేస్తుంది ఇంటి ముందు డిజైన్స్ అంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నేను చెప్పాను చిన్నగా వేయండి, మరీ పెద్దగా వద్దు, వేసిన ముగ్గు మాత్రం చాలా నీట్గా ఉండాలని చెప్పాను తనకి. సో తను చాలా బాగా వేస్తుంది. ఇక తను వెళ్ళిపోయాక పిల్లలు కూడా పిల్లలు వెళ్ళే టైంకి ఆమె వస్తుంది అన్నట్టు. తను వచ్చి ఇల్లంతా ఒక 20 మినిట్స్లో తొందరగా నూకేసి మంచిగా మోపేస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది, క్లీన్గా అనిపిస్తుంది నాకు. ఇక ఆమె అందరు వెళ్ళిపోయాక నేనైతే గిన్నెలు అయితే తోమేసుకొని ఇల్లంతా నీట్గా చేసుకొని పెట్టేస్తా అన్నట్టు. ఇక సాయంత్రం పిల్లలు వచ్చేంత వరకు మాత్రం ఫుల్ సూపర్. మళ్ళీ పిల్లలు వచ్చాక మాత్రం అసలు ఆ చెత్త అంతా ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదు. గిన్నెలు తోమేసుకున్నాక మర్చిపోకుండా చేసే విషయం ఏంటంటే సింక్ కూడా మనం గిన్నెలాగానే క్లీన్గా చేయాలి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, ఎప్పుడైనా మనం సింక్ క్లీన్గా ఉంచుకుంటే ఆ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా కూడా సింక్ కూడా చాలా క్లీన్గా మనం గిన్నెలు తోమేసినట్టే తోమేసి క్లీన్ చేసి పెట్టేయాలన్నట్టు.
ఇంకా నా గిన్నెలన్నీ తోమేసిన తర్వాత నేను వాటిని తీసుకెళ్ళి మాకు కిచెన్ బాల్కనీ ఇచ్చారు ఒకటి. అక్కడ వెంటిలేషన్ అండ్ గాలి కూడా సూపర్గా ఉంటుంది. సో అక్కడైతే గిన్నెలది ఆ బుట్ట పెట్టేస్తా అన్నట్టు. అవి మంచిగా డ్రై అయిపోతాయి. ఇక ఈవినింగ్ వరకు మళ్ళీ పిల్లలు వచ్చే ముందు అవి తీసుకొచ్చి నేను లోపల పెట్టేస్తా అన్నట్టు. అంతవరకు అయితే ఇట్లా క్లీన్గా అయితే చేసేస్తా. వాళ్ళు వెళ్ళే ముందు ఎంత హడావిడిగా ఎంత మెస్సీగా ఉంటుందో నా కిచెన్. వాళ్ళు వెళ్ళిన తర్వాత మాత్రం మళ్ళీ చాలా సూపర్గా క్లీన్గా పెట్టేస్తా. ఇక అన్నీ కూడా నేను మా మేడ్ వస్తుంది అనే టైంలోనే అన్నీ ఫస్ట్ నీట్గా సదిరేస్తాను అన్నట్టు. అన్నీ ఏంటంటే మనం డస్ట్ అంతా క్లీన్ చేస్తే కొంచెం నేల మీద పడిపోతుంది కదా, తను నూకేసుకుంటే వెళ్ళిపోతుంది చీపురుతో. అందుకే ఆమె వచ్చే ముందే అన్నీ క్లీన్ చేస్తాను. ఇక బెడ్రూమ్లో సైడ్ టేబుల్గా అయితే నేను ఇది పెట్టాను. మాకు సైడ్ టేబుల్స్ ఇవ్వలేదు వాళ్ళు. సో అందుకే నేను ఇవి ఉంటాయి కదా, ఈ టేబుల్స్ ఒక రెండు తీసుకున్నా. ఒకటి ముందు రూమ్ హాల్లో ఉంటుంది, ఇంకొకటి ఇక్కడ బెడ్రూమ్లో ఇట్లా సైడ్కి పెట్టేసాను అన్నట్టు. ఇక సాటర్డే సండే వస్తే ఈ టేబుల్స్ కూడా ఈ ప్లేసెస్లో ఉండవు. పిల్లలకి హాలిడే ఉన్న రోజు అవి వెళ్ళి కిడ్స్ రూమ్లో ఉంటాయి, లేదనంటే అటు సైడు బ్యాక్ సైడ్ బాల్కనీలో ఉంటాయి. వాటి మీద బొమ్మలు పెట్టేసుకుంటారు, ఏంటో ఆటలు ఆడేస్తారు. సాటర్డే సండే మాత్రం చాలా లైట్ తీసుకుంటాను నేను. ఆ డే అదేంటి స్టోర్ రూమ్ అన్నట్టుగానే ఫీల్ అవుతా ఆ 2 డేస్. ఇక్కడ బాత్ అయిపోయాక ఇక నేను నా ఎక్వేరియం, ఫిష్ ఎక్వేరియం ఉంది కదా, అందులో అయితే దానికి ఫుడ్ అయితే వేస్తా. ఇక అందరు వెళ్ళిపోయాక అదే నా ఫ్రెండ్ ఇంట్లో. ఇక దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నా. ఒకటే ఫిష్ ఉంది అందులో, దాన్ని మాత్రం చాలా కేర్గా చూసుకుంటా అన్నట్టు. ఇక ఇల్లంతా నూకడం అయిపోయింది కదా, అందుకే నేను ఈ డోర్ మ్యాట్స్ అనేవి ఇక వేసేసుకుంటూ వస్తా. ఎక్కడెక్కడ డోర్ మ్యాట్స్ తీస్తానో అవన్నీ కింద వేసేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇది ఇంకో రోజు అండి. సో నేను ఝాన్సీ ఇంటి రుచులు అని ఇన్స్టాలో ఒక కుకింగ్ వల్ల వీడియో చూశాను. సో తను స్నాక్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారన్నట్టు విన్నాను. తన రివ్యూస్ కూడా అన్నీ చూసి ఆర్డర్ చేశాను అన్నట్టు. నిజంగా ఎలా ఉంటాయి రివ్యూస్ కూడా కొన్ని ఫేక్ ఉంటాయా అనుకున్నా కానీ వీళ్ళకి ఆర్డర్ చేసి తెప్పించుకున్నా నేను. చాలా సూపర్గా ఉన్నాయండి స్నాక్స్ అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి. ఆమె ఓల్డ్ ఏమంటారు స్టాక్, ఓల్డ్ స్టాక్ ఉంటుంది కదా, అదేమన్నా ఇస్తుందా అనుకున్నా కానీ చాలా ఫ్రెష్గా చేసి ఇస్తారేమి. నేను ఇది ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చి చెప్తున్నా మీకు. చాలా బాగున్నాయి. నేను వాళ్ళది నేమ్ కూడా మెన్షన్ చేస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక ఆర్డర్ చేసుకోండి. ఈ ప్యాకింగ్ అనేది కొంచెం చినిగిపోయి వచ్చింది. నేను ఐటమ్స్ ఏమైనా మిస్ అయ్యాయా అని చూసుకున్నాను అన్నట్టు, కానీ లేదండి, ఏం మిస్ కాలేదు.
చాలా ఫ్రెష్ స్టాకు ఆమె మనం ఒక 2-3 డేస్ ముందు చెప్పినా కూడా తను ఫ్రెష్‌గా అది మనకు రెడీ చేసి పంపుతారు. నేను యాక్చువల్లీ ఇంత టెంప్ట్ అవ్వడానికి కారణం సర్వపిండి. నాకు సర్వపిండి అంటే చాలా ఇష్టం, కానీ చేసుకోవడం రాదు. అంటే నేను ట్రై చేశా, చేసుకోవడం రాదని వదిలేయను, కానీ ట్రై చేస్తే అది కుదరలేదు. అందుకే ఈమె దగ్గర నుంచి తెప్పించుకున్నా అన్నట్టు. ఈ లడ్డులు ఉన్నాయి కదా, చిన్నగా ఉన్నాయండి లడ్డులు. అసలు నేను లడ్డు ఆర్డర్ చేయలేదు, భక్షాలు ఆర్డర్ చేశాను. కాకపోతే తనకు చాలా ఆ రోజు ఆర్డర్స్ ఉన్నాయని వీలు కాదు అని అంటే దాని ప్లేస్లో లడ్డు ఇవ్వమన్నానండి. ఆ చిన్న లడ్డు అయినా కూడా చాలా బాగా టేస్ట్ ఉందండి. నేను అనుకున్న వీళ్ళు ఈ వంటలు చేసేవాళ్ళు ఇంత టేస్టీగా ఎలా చేస్తారనుకున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఇక ఇదేంటి అంటే నేను వరలక్ష్మి వ్రతం కోసం ఒక కిట్ తెప్పించానన్నా కదా, పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో వచ్చాయండి. ఇక చాలా ఏంటి సెకండ్ వారం ఎప్పుడైనా శ్రావణంలో సెకండ్ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి కదా. సో ఈసారి మనకి థర్డ్ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోండి అన్నారు. సో నేనైతే ఒక 1 వీక్ ముందు, 1 వీక్ కూడా కాదు, ఒక 4 డేస్ ముందు అయితే ఇవి ఆర్డర్ చేశాను. సో నాకు కొంచెం ఫాస్ట్గానే డెలివరీ చేశారు ఐటమ్స్ అన్నీ కూడా. ఇందులో 43 ఐటమ్స్ వచ్చాయండి. ఇది ఎస్ఎస్ కలెక్షన్స్ వారి నుంచి అయితే తీసుకున్నాను. తనకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఇక ఇందులో పూజకు సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మనకు బయట నుంచి గాజులు ఇంకా తమలపాకులు అవి ఉంటాయి కదా, అవి తెచ్చుకుంటే అయిపోతుంది. పూజకైతే ఇవన్నీ ఇచ్చారు. 2-3 రకాల వత్తులు ఇచ్చారు. నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి, ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. ఇంకా ఇందులో మనకి అమ్మవారి దగ్గర పెట్టుకునే అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా వరకు ఇప్పుడు ఇన్స్టాలో నేను ఈ వీళ్ళనైతే ఇన్స్టాలోనే చూసాను, చూసి కాంటాక్ట్ అయ్యాను అన్నట్టు. సో ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఇవ్వచ్చు కదా అన్నాను. లేదండి, ఈ రేట్లో మాత్రం ఇవే ఈ ఐటమ్సే ఇస్తామని చెప్పారు. సో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి మీరు ఒకసారి తన పేజీ కూడా చెక్ చేయండి. ఎస్ఎస్ కలెక్షన్ అని ఇన్స్టాలో టైప్ చేస్తే వస్తుంది. ఇక్కడైతే గంగా జలం, రోజ్ వాటర్, అలాగే గోపంచకం, ఇంకా ఒక 4-5 రకాల వత్తులు, మనకి అత్తరు, ఇంకేంటి పీట మీద వేసుకోవడానికి రెడ్ క్లాత్, ఇక్కడ పసుపు కొమ్ములు, ఈ దీపాలు, ఈ గోమతి చక్రాలు, అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ, చిట్టి గాజులు, పసుపు కుంకుమ అన్నీ ఇచ్చారండి.
ఇక్కడ ఇచ్చిన ఈ పూజ సామాన్ అంతా కూడా మనకు ఆ ఒక్క రోజులోనే అయిపోదు. సో ఈ శ్రావణం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పూజకు మనము ఈ ఐటమ్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. ఇక నాకైతే చాలా రీజనబుల్ అనిపించిందండి ఇవన్నీ. టోటల్ ఈ కాస్ట్ 1400లో నాకు ఈ ఐటమ్స్ అన్నీ వచ్చాయి. ఇక్కడ అమ్మవారిది నేను పూజ ఉంటుంది కదా, అది ఫోటో తీసుకున్నాను, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోవచ్చు అని. ఇక్కడ ఈవినింగ్ ఇక పిల్లలైతే ఇంటికి వచ్చేసారు. వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఫుల్ ఫైట్ చేసుకుంటూ వస్తారు ఆ లిఫ్ట్లో కూడా. ఏంటి నేనంటే నేను ఫస్ట్ అనుకుంటూ వస్తారన్నట్టు. నేను అన్నాను మీరు షూస్ ఇప్పి షూ ర్యాక్లో పెట్టుకొని నీట్గా లోపలికి రావాలని చెప్పాను అన్నట్టు. ఇక అక్కడ కూడా చాలాసేపు అవుతుంది అల్లరి చేస్తున్నారు అన్నట్టు. ఇక ఓకే ఇంటికి వచ్చేసాక వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి అయితే ఇలా కూర్చోబెట్టేసాను. ఇక ఇదండి ఈరోజు మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్.